ఎలాంటి మినప్పప్పు లేకుండా అప్పటిదప్పుడు నానబెట్టేసుకొని 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది, ఎంతో టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. ఇవి ఏంటో తెలుసా? బన్ దోశలు. మరి bun dosa ఎలా ఏంటి అనేది ఇంకా మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. ఇంకా లేట్ ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి thank you so much. అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది అనమాట. ఈ రోజు మరొక ఈజీ బ్రేక్ఫాస్ట్ అయితే మీ ముందుకు వచ్చేసాను. పదే 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చు. ఎలాంటి పప్పులు నానబెట్టాల్సిన పని లేదు, అప్పటిదప్పుడు చేసేసుకోవచ్చు. అది ఏంటో తెలుసా? గోధుమ రవ్వతో bun dosa అయితే చేయబోతున్నాను. గోధుమ రవ్వతో bun dosa అనమాట. అలా అంటే చాలా బాగుంటుంది. మరి గోధుమ రవ్వతో bun dosa ఎలా ఏంటి అనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. ఎలాంటి పప్పులు నానబెట్టకుండా అప్పటిదప్పుడు చేసేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు. మార్నింగ్ ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటారు కదా, ఒక్కసారి గోధుమ రవ్వతో ఇలా చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఒక కప్పు గోధుమ రవ్వ అయితే తీసేసుకున్నాను. మీకు ఎంత కావాలనేది మీకు తెలుస్తుంది కదా, ఎంత కావాలని దాన్ని బట్టి అయితే తీసేసుకోండి. నేను ఒక కప్పు గోధుమ రవ్వ అయితే తీసేసుకున్నాను. ఇప్పుడు ముందుగా వచ్చేసి దీన్ని ఒక 15 నిమిషాలు నానబెట్టుకోవాలి. చూసారు కదా, ఇది చాలా హెల్దీ కూడా మన బొంబాయి రవ్వ కంటే. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే తీసుకున్నామో, ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కప్పు పెరుగు అయితే వేసుకోవాలి. హాఫ్ కప్పు పెరుగు, హాఫ్ కప్పు నీళ్ళు వేసేసుకొని నానబెట్టేసుకుందాం ఒక 15 నిమిషాలు. ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని ఒక 15 నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దాం. ఇలా కలిపేసుకొని ఒక 15 నిమిషాలు అయితే రెస్ట్ ఇచ్చేద్దామండి. ఇప్పుడు మనం ఈ లోపు చట్నీ అయితే చేసేసుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి చట్నీకి అయితే పెట్టేసుకుంటున్నా అండి. పల్లీలు అయితే వేయించుకుందాం ఫస్ట్ అయితే. ఇలా చట్నీ చేసుకుంటే చాలా బాగుంటుంది. కొన్ని పల్లీలు అయితే సిమ్లో పెట్టేసుకొని వేయించేసుకుందాము. ఇంకా ఇక్కడైతే పల్లీలు అయితే వేయించేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి పెట్టేసుకొని పల్లీలు అయితే తీసి ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఆయిల్ వేసుకొని ఇప్పుడు కారానికి తగ్గట్టు కొన్ని క్యారెట్ ముక్కలు కూడా కొద్దిసేపు మగ్గిన తర్వాత, ఇలా క్యారెట్ కూడా మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం మన కారానికి తగ్గట్టు పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి, మీ కారానికి తగ్గట్టు.
ఇలా పచ్చిమిర్చి కూడా వేసుకున్న తర్వాత ఇందులోకి లావు సైజు టమోటా ఒకటి తీసేసుకొని మగ్గించుకోవాలి. ఇవంతా కూడా టమోటా పండ్లు కూడా మెత్తపడాలి. ఇలా టమోటా మగ్గిన తర్వాత కొంచెం చింతపండు అలాగే కొత్తిమీర కూడా వేసేసుకొని కలిపేసుకుందాము. ఇలా మగ్గిన తర్వాత గ్యాస్ అయితే ఆఫ్ చేసేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇక్కడ పల్లీలు కూడా చల్లారిపోయాయి. ఫస్ట్ వీటిని అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇంకా ఇక్కడ వచ్చేసి మనం వేయించుకున్న పచ్చిమిర్చి టమోటో అన్నీ కూడా వేసేసుకున్నాను. కొంచెం నీళ్ళు కూడా వేసేసుకొని ఉప్పు వేసుకొని రుచికి సరిపడినంత ఇంకా మిక్సీ అయితే పట్టేసుకుందాము. ఇలా ఈ విధంగా మిక్సీ పట్టేసుకొని తిరువాత కూడా పెట్టేసుకున్నానండి. చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఈ బందోసలోకి వచ్చేసి. ఇంకా చట్నీ అయితే రెడీ. ఇంకా మిగతా ప్రాసెస్ అయితే చూద్దాం మళ్ళీ. ఇంకా ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ ఒక ప్యాన్ అయితే పెట్టేసుకొని కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాము. చట్నీ అయితే రెడీ అయిపోయింది కదా అండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఆయిల్ వేడెక్కిన తర్వాత కొన్ని మినప్పప్పు, అలాగే కొంచెం జీలకర్ర, కొన్ని ఆవాలు. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకుందాము. గోధుమ రవ్వతో ఒక్కసారి ఇలా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కానీ ఈవినింగ్ స్నాక్స్లకు కూడా పిల్లలకి చేసి ఇవ్వచ్చు. ఒకసారి బాగా కలిపేసుకుందాం. మీరు తీసుకున్న పిండిని బట్టి ఆనియన్స్ అనేవి వేసేసుకోండి. అలాగే చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. అలాగే క్యారెట్ తురుము, ఇలా క్యారెట్ తురుము కూడా వేసేసుకుంటే హెల్తీగా టేస్టీగా ఉంటుంది. ఇవన్నీ కూడా కొంచెం మగ్గాలి. కొంచెం పసుపు వేసుకుంటే మనకి కలర్ చూడడానికి కూడా బాగుంటుంది. ఇలా వేసుకుని కలిపేసుకుందాము. అలాగే కొంచెం కరివేపాకు. ఇప్పుడు గ్యాస్ అయితే ఇంకా ఆఫ్ చేసేసుకుందాం, మరీ ఎక్కువ మగ్గాల్సిన పని లేదు. ఇలా గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఇప్పుడు మనం రవ్వ కూడా నానిందో లేదో చూద్దాం. ఇంకా ఇప్పుడు 15 నిమిషాల తర్వాత చూడండి మనకి రవ్వ కూడా నానిపోయింది. ఇప్పుడు దీన్ని వచ్చేసి మనం మిక్సీ పట్టేసుకుందాము. చూసారు కదా, ఈ విధంగా నీళ్లు అలా వేసుకుంటే కొంచెం మునిగే వరకు ఇలా కరెక్ట్గా సరిపోతుంది.
ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాము. మీకు ఒకసారి అయితే ఒకసారి, రెండు సార్లు అయితే రెండు సార్లు వేసుకోండి. కొంచెం వేసుకోండి, నీళ్ళు ఎక్కువ వేసుకోకండి. కొంచెం నీళ్ళు అయితే వేసుకుందాం, ఎక్కువ వేసుకోకూడదు. మరి మూత పెట్టేసుకొని మిక్సీ అయితే పట్టేసుకుందాం. ఇంకా ఇప్పుడు ఇలా పట్టేసుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే వేసేసుకుందాము. ఇప్పుడు మిగతాది కూడా వేసేసుకుందాం. ఇంకా అంతా కూడా వేసేసుకోవాలి దీంట్లోకే. ఇప్పుడు రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే ఇప్పుడు మనం ఇందాక వేయించి పెట్టేసుకున్నాం కదా, అది కూడా వేసేసుకుందాము. వేసేసుకొని కలిపేసుకుందాం అంతా కూడాను. ఇప్పుడు మొత్తం కలిసేలాగా కలిపేసుకుందాము. ఇంకా ఇక్కడ వచ్చేసి ప్యాన్ అయితే పెట్టేసుకున్నాను. ఇలా కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసేసుకుందాము. మీరు కావాలంటే చిన్న దాంట్లో అయినా వేసుకోవచ్చు, మీరు తర్వాత పెట్టుకుంటారు కదా, అలా అయినా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు పెన్నం వేడెక్కిన తర్వాత ఇప్పుడు bun దోశకైతే వేసేసుకుందాము. ఒక 2 గరిటెల పిండి అయితే వేసుకుందాము. ఇలా స్ప్రెడ్ చేసేసుకొని సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. మరి హైలో పెట్టుకున్నాం అనుకోండి, లోపల పచ్చి పచ్చిగా ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాత ప్లేట్ అయితే పెట్టేసుకుందాము. ఇప్పుడు ఓ ప్లేట్ అయితే పెట్టేసుకుందాము. సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి, ఆ హైలో అస్సలు పెట్టుకోకండి. ఇప్పుడు చూడండి, ఈ విధంగా అయిన తర్వాత మనకు పైన పచ్చిగా లేనప్పుడు ఇప్పుడు ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందాము. ఇలా ఇంకో సైడ్ కూడా తిప్పేసుకోవాలి. ఇప్పుడు ఇటు సైడ్ కూడా సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. మరి మూత పెట్టుకొని కాల్చుకుందాము. ఇప్పుడు ఇటు సైడ్ కూడా కాలిందో లేదో చూద్దామండి. ఇంకా రెండు సైడ్ల బాగా కాల్చుకొని చూసారు కదా, ఇక్కడ సైడ్ కూడా మనకి బాగా కుక్ అయ్యింది. ఇప్పుడు తీసి ఇంకా ప్లేట్లు అయితే పెట్టేసుకుందాము. bun dosa అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా సేమ్ ఇంకా అన్నీ కూడా ఇలాగే వేసేసుకోవాలి. ఆయిల్ తక్కువ ఉన్నా కూడా వస్తుంది. ఇప్పుడు ఇంకా సేమ్ ఒక 2 గరిటెల పిండిని అయితే వేసేసుకుందాము. ఇలా వేసేసుకొని ఇంకా సిమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. మరి మూత పెట్టేసుకుందాం. ఇంకా పెట్టుకొని ఇంకా అన్నీ ఎన్ని అయితే అవుతాయో అన్నీ కూడా ఇలాగే చేసేసుకోవాలి. ఇప్పుడు ఇటు సైడ్ కూడా తిప్పుకుందాము. ఇటు సైడ్ కూడా సిమ్లో పెట్టుకొని కాల్చుకుందాము. ఇంకా ఇటు సైడ్ కూడా కాలి ఉంటుంది చూడండి. ఇంకా తీసేసుకొని ఇంకా ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చెప్పేస్తాను. ఇప్పుడు ఎంతో టేస్టీగా ఉండే గోధుమ రవ్వతో bun దోశలు అయితే రెడీ అయిపోయాయి. ఇంక ఇప్పుడు మనం చేసుకున్నాం కదా చట్నీ, ఆ చట్నీలోకి అయితే టేస్ట్ అయితే చూసేస్తున్నాను. లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయి ఉంటుంది. మనం ఎలాంటి వంట సోడా కూడా వేయలేదు. చూసారు కదా, లోపల కూడా మనకి పర్ఫెక్ట్గా కుక్ అయింది, ఎలాంటి పిండి కూడా ఉండదన్నమాట. ఇప్పుడు టేస్ట్ అయితే చూద్దాం. ఇంకా చాలా అంటే చాలా బాగుంటుంది. 10 నిమిషాల్లో మనకి బ్రేక్ఫాస్ట్ అనేది రెడీ అయిపోతుంది. గోధుమ రవ్వతో హెల్దీ కూడా. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. ఇది ఫ్రెండ్స్ ఇవాటి వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. అలాగే చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye.